హాయ్ ఆల్ మూవీ లవర్స్కి హాయ్, నేను శ్రేయ. ఈరోజు మనం శ్రీ మహా ఆది కళాక్షేత్రం ప్రొడక్షన్ నెంబర్ వన్ వాళ్ళ మూవీ rice mill గురించి మాట్లాడబోతున్నాం. ఇప్పుడు మనం సీనియర్ ఆర్టిస్ట్ దిల్ రమేష్ గారితో వాళ్ళు ఈ మూవీలో ప్లే చేసిన గురూజీ క్యారెక్టర్ గురించి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం.
Fan fan fan
Shri మహా ఆది కళాక్షేత్రం ప్రొడక్షన్స్ బ్యానర్ మీద rice mill అనే సినిమాని అత్యద్భుతమైన టెక్నికల్ వాల్యూస్తో అద్భుతంగా తెరకెక్కించిన మా డైరెక్టర్ మహేష్ గారికి, మరియు ఈ సినిమాని ప్రతిష్టాత్మకంగా డైరెక్టర్ గారు తీయటానికి తమ సహాయ సహకారాలను మొదటి నుంచి చివరి వరకు, ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతున్నప్పటి వరకు, ఇక భవిష్యత్తులో సినిమా రిలీజ్ అయ్యేంత వరకు తమ అద్భుతమైన సహకారాన్ని ఈ సినిమా డైరెక్టర్ గారైనటువంటి మహేష్ గారికి అందిస్తున్న ప్రొడ్యూసర్లకి, ఈ సినిమాని ఎగ్జిక్యూట్ చేసినటువంటి మా సుధాకర్ గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ ప్రెస్ మీట్ సందర్భంగా.
sorry sorry ఇక్కడ ఫ్యాన్ లేదు అసలు. అందుకే
ఇక నా పేరు దిల్ రమేష్ అండి, మీ అందరికీ తెలుసు. నేను సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన తర్వాత ఇప్పటి వరకు రెండు వందల యాభై ఐదు సినిమాలు చేశాను. అయితే మొదటిసారిగా ఈ సినిమాలో నా నిజ జీవితం అయినటువంటి నా నిజ జీవితంలో నేను ఏడు సంవత్సరాలు అద్భుతంగా పోషించినటువంటి ఒక పాత్రని ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత నేను ఈ సినిమాలోనే మా మహేష్ గారి ద్వారా సుధాకర్ గారి సహకారంతో చేయడం జరిగింది.
ఆయన డైరెక్టర్, బ్యూటిఫుల్ డైరెక్టర్.
అది టీచర్ క్యారెక్టర్. ఇంతవరకు ఏ డైరెక్టరు నన్ను ఈ విధమైనటువంటి విజువల్ ఎక్స్ప్రెషన్స్తో నన్ను ఏ డైరెక్టర్ చూడలేదు. అంటే మీకు తెలుసు, నేను దాదాపుగా డెబ్బై డెబ్బై ఐదు సినిమాల్లో ఫ్యాక్షనిస్టు, ఫ్యాక్షన్ అసిస్టెంట్ క్యారెక్టర్లు, ఫైట్లు, చేజులు, రన్నింగ్లు, ఎన్నో విలన్ విలన్కి సపోర్టర్ క్యారెక్టర్స్ చేశాను ఇప్పటి వరకు. ఆ మధ్య ప్రస్థానం, యాత్ర లాంటి కొన్ని సినిమాల్లో పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న క్యారెక్టర్ చేసిన తర్వాత ఈ rice mill అనే సినిమాని సక్సెస్ఫుల్గా నడిపించడానికి కథని ఈ నలుగురు ఐదుగురు హీరోలు, ఇద్దరు ముగ్గురు హీరోయిన్స్ ఉండి అత్యద్భుతమైన గ్రామ ప్రాంత ప్రజలకు, గ్రామీణానికి, గ్రామీణ ప్రాంత అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తే, గ్రామాలు బాగుంటే గ్రామాలు దేశానికి ఎన్నుముక, పల్లెసీమలే పట్టుబొమ్మలు అనే ఆనాటి గాంధీ మహాత్ముడి సిద్ధాంతాన్ని నమ్మి పల్లెలు బాగుండాలి, గ్రామాలు బాగుండాలి, గ్రామంలో ఉన్న యువత బాగుంటే దేశం బాగుంటుంది, దేశానికి ఎన్నుముక గ్రామాలు అని చెప్పేటటువంటి ఒక అద్భుతమైన కాన్సెప్ట్ని సినిమాగా మార్చి ఈ సినిమాని ఇరవై ఒక్క రోజుల్లో ఒకటి రెండు మూడు యూనిట్లు అవసరమైతే పెట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ప్రతి టెక్నికల్ వాల్యూస్ కానీ కెమెరా ఎక్విప్మెంట్ కానీ సినిమాలో మీరు చూస్తున్నారు ఈ పోస్టర్లో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఎంతోమంది ఆర్టిస్టుల్ని పాత్రలకు అనుకూలంగా చేయగలిగిన నటీనటుల్ని ఎంపిక చేసుకొని ఈ సినిమాని నిర్మించడం, అది ప్రస్తుత సమాజంలో గ్రామీణ ప్రాంత ప్రజలు, గ్రామీణ ప్రాంతం నుంచి చదువుకున్న యువత బయటికి వెళ్ళిపోయి పట్టణీకరణకు అలవాటు పడి పట్టణాల్లో పడుతున్న, నగరాల్లో పడుతున్న బాధలను ఇతివృత్తంగా తీసుకొని వాటిని అద్భుతంగా తెరకెక్కించి ఈరోజు గ్రామాలు బాగుండాలి అనే ఫైనల్ డెసిషన్ ఈ సినిమాలో క్లైమాక్స్లో చెప్పటానికి ఆద్యంతము సినిమా మొదటి నుంచి చివరి వరకు ఈ ఈ హీరోలుగా హీరోయిన్గా చేసిన కుర్రోళ్ళకి ఇన్స్పిరేషనల్ టీచర్గా గ్రామాలు ఎలా ఉండాలి, గ్రామాలకు మీరు వస్తే గ్రామాలు ఎలా ఉంటాయని చెప్పే ఆద్యంతం ఆసక్తికరమైనటువంటి పాజిటివ్ యాటిట్యూడ్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ గెటప్లో ఉండే టీచర్ క్యారెక్టర్ నాకు ఇచ్చి నాతో అద్భుతమైన పెర్ఫార్మెన్స్ రాబట్టుకున్నటువంటి ఈ సినిమా డైరెక్టర్ గారైన మహేష్ గారికి నేను సర్వదా శతదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అతి త్వరలో మీ ముందుకి థియేటర్లలోనూ ఓటీటీలోనూ రాబోతున్నటువంటి ఈ rice mill సినిమాని విజయవంతం చేసి ఇలాగా ఇలాంటి మనకి సామాజిక ఇతివృత్తంతో వచ్చేటటువంటి కథల్ని మీరందరూ ఎంకరేజ్ చేస్తారని రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు సినీ అభిమానులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సినిమా ఎప్పుడు వచ్చినా మీరు ఆదరించాలని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా నన్ను ఇక్కడ దాకా పిలిచి ప్రెస్ మీట్లో పాల్గొనేదానికి అవకాశం కల్పించి నాకు అత్యద్భుతమైన క్యారెక్టర్ని ఈ సినిమాలో ఇచ్చి ఇక భవిష్యత్తులో నేను చేయబోయే ఇలాంటి క్యారెక్టర్లో ఇవ్వచ్చు అని ఫ్యూచర్లో వచ్చే డైరెక్టర్లకి డైరెక్ట్గా చెప్పినటువంటి మా మహేష్ గారికి నేను thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సో ఇంతసేపు మనం మాట్లాడుకునే ఇంపార్టెంట్ పర్సన్తో మనం మాట్లాడబోతున్నాం. ఈ movie writer director C M Mahesh గారు. Hi sir.
Yeah, hi Shruti, thanks for media మిత్రులకి, తోటి కళాకారులు, టెక్నీషియన్స్ అందరికీ నా నమస్కారం.
ఇది మా rice mill post production last స్టేజ్లో ఉంది. దీంట్లో ఒక మంచి ఫైవ్ బ్యూటిఫుల్ సాంగ్స్ రెడీ అవుతున్నాయి. త్వరలో మోస్ట్లీ పండక్కి రిలీజ్ అయిపోతాయి, వచ్చే ఉగాది పండక్కి. ఈ ఫిలిం అందరూ చర్చించుకునే విషయం ఏంటంటే ట్వంటీ వన్ డేస్లో షూట్ కంప్లీట్ చేసినాం. ఎట్లా పాసిబుల్ అయిందంటే ప్రాపర్ బౌండెడ్ స్క్రిప్ట్తో వెళ్ళినాం మేము. మంచి trained artist, experienced artist and super technical team. మంచి camera, Arri my favourite camera, and sound audio మొత్తము డాల్బీ అట్మాస్లో ఇస్తున్నాం. ఈ డిఫికల్టీస్ కొంచెం నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఏంటంటే ఈ షూటింగ్ మొత్తం మేము హైదరాబాద్లో అవుటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల విలేజెస్లో చేసినాం. దీంట్లో వచ్చిన మెయిన్ డిఫికల్టీ ఏంటంటే we had to run around two to three different police commissionerates for permission. So దయచేసి నేను మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే మా ఫిలిం ఇండస్ట్రీకి ఒక సింగిల్ విండో పర్మిషన్స్ కోసం ఒకటి ఎస్టాబ్లిష్ చేయండి. దానికి మా ఇండస్ట్రీ నుంచి మేమేం సపోర్ట్ చేయాలన్నా మేము చేస్తాము. And I request every audience, అందరు సినిమా ప్రేమికులు ఈ సినిమాని ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి. Thank you.
ఇప్పుడు మనం కేశవతో మాట్లాడదాం. వాళ్ళు ఈ మూవీలో రవి అనే లీడ్ క్యారెక్టర్ ప్లే చేశారు. Hi Keshava.
Hi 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 this is Keshava. నేను మీ యాక్టర్ కేశవాని. rice mill అనే ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్తో మేము ముందుకు రాబోతున్నాం. ఇది చిన్న సినిమా పెద్ద సినిమాని పక్కన పెడితే ఆడియన్స్ అందరూ స్టోరీని బాగా ఎంకరేజ్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే రీసెంట్గా చాలా సినిమాలు వచ్చి చాలా హిట్లు కొట్టారు. సో ఆడియన్స్ మీరు కానీ తప్పకుండా rice mill అనే మూవీని చూసి మా అందరికీ సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. అండ్ rice mill అంటే మీ అందరికీ తెలిసిందే, మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఫుడ్. సో మీకు ఆల్రెడీ టైటిల్లోనే మీకు rice mill అనే ఒక మంచి ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్తో మేము రాబోతున్నాం. ఇందులో మేము ఫోర్ లీడ్ క్యారెక్టర్స్ చేసాం, మా ఫ్రెండ్ క్యారెక్టర్స్ అండ్ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళు కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ చేశారు. So thank you thank you so much for this opportunity written and director మా మహేష్ సార్. అండ్ మాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చినందుకు Mahesh sir and whole team and entire team, thank you thank you so much. And Sudhakar sir also thank you thank you. And మా ఏడీస్ చాలా హార్డ్ వర్క్ చేశారు. అండ్ షూటింగ్ మొత్తం కలిపి ట్వంటీ వన్ డేస్లోనే మొత్తం ఇనఫ్ చేశారు. సో దాన్ని బట్టి మీకు మొత్తం అర్థమైపోయి ఉంటుంది. సో ఎంత మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు రాబోతున్నామో. అలాగే మా ఏడీస్ కిరణ్ అన్న కానీ, ప్రసాద్ అన్న కానీ, all direction department and A Ds and cast and crew, art and technicians. ఇందులో ఎవరు టెక్నీషియన్స్ కింద ఫీల్ అవ్వలేదు, అందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా, ఒక క్యాస్ట్ అండ్ క్రూ లాగే అందరికి ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ఈ సినిమా మీ ముందుకు రాబోతుంది. సో ప్లీజ్ వాచ్, సమ్మర్లో రిలీజ్ అవుతుంది. మీ ముందుకు వస్తున్నాం, కుమ్మేద్దాం అందరం కలిపి. Thank you thank you so much.
ఇప్పుడు మనం వరుణ్తో మాట్లాడదాం. వాళ్ళు ఈ మూవీలో లీడ్ క్యారెక్టర్ ఇంద్రాని ప్లే చేశారు.
Next week.
Hi sir.
Hi, so hi అండి అందరికీ. ఆ, నా పేరు వరుణ్ ముద్దినేని. నేను ఈ క్యా- నేను ఈ సినిమాలో ఇంద్ర అనే క్యారెక్టర్ని ప్లే చేశాను. సో ఫస్ట్లీ శ్రీ మహా ఆది కళాక్షేత్రం స్మాక్ ప్రొడక్షన్ వాళ్ళకి నేను thank you చెప్పుకుంటున్నాను, నాలాంటి కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు. అలానే మా writer and director sir C M Mahesh sir గారికి కూడా thank you చెప్పుకుంటున్నాను. అలానే ఈ సినిమా అనేది ఆ, పల్లెటూరులే దేశానికి వెన్నుముక్క అనే ఒక చిన్న లైన్ మీద ఒక మంచి స్టోరీని అయితే తీసుకొచ్చాము. సో ఆ, ఈ స్టోరీ అనేది విలేజ్ నుంచి సిటీకి సెటిల్ అవుదామని వచ్చిన ప్రతి ఒక్క యూత్కి కనెక్ట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో మా ప్రొడ్యూసర్స్ గారికి, అలానే మా అసిస్టెంట్ డైరెక్టర్స్ అండ్ మా ట్రూప్ అందరికీ నేను ఫస్ట్ thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఈ సినిమా అయితే పక్కా మీ అందరికీ నచ్చిద్ది. సో ఈ సమ్మర్లో మనం అందరం కలుద్దాం. Thank you.
ఇప్పుడు మనం హరీష్తో మాట్లాడబోతున్నాం. వాళ్ళు ఈ మూవీలో ఈశ్వర్ అని లీడ్ క్యారెక్టర్ ప్లే చేశారు.
Thank you. Hello అండి, నా పేరు హరీష్. ఆ, నేను ఈ సినిమాలో rice mill అనే సినిమాలో అయితే ఈశ్వర్ క్యారెక్టర్ చేశాను. అండ్ ముఖ్యంగా సినిమా గురించి చెప్పుకోవాలంటే ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ మీకు తెలిసి ఉంటుంది, అందరూ చెప్తున్నారు. ట్వంటీ వన్ డేస్లో షూట్ అయితే కంప్లీట్ చేశాము. ఈ ట్వంటీ వన్ డేస్లో మేము షూట్ కంప్లీట్ చేయడానికి మెయిన్ కారణం అయితే మా డైరెక్టర్ సార్ డైరెక్టర్ సార్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ట్వంటీ వన్ డేస్లో కంప్లీట్ చేశారు, మా దగ్గర చేయించారు. మేము బిగినర్స్ అండి, మమ్మల్ని నమ్మి ఛాన్స్ ఇచ్చినందుకు ఫస్ట్ ప్రొడ్యూసర్ గారికి thanks చెప్పుకోవాలి. అండ్ మాకు ఓపిక్గా సీన్ ఎలా ఉంటుంది, మా క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుంది, మేము ఎలా చేయాలి అనేది ప్రతి ఒక్కటి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు ఏడీసీకి ఫస్ట్ thanks చెప్పుకోవాలి. అండ్ ఈ సినిమాని ఇంత దూరం తీసుకొచ్చినందుకు డిఓపి గారికి కూడా thanks చెప్పుకోవాలి. ముఖ్యంగా మేము ఎలా ఉన్నా అంటే ప్రతి టైంలో సెట్లో ఫ్రీగా ఉన్న ప్రతిసారి మా దగ్గరకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసినందుకు ఏడీసీకి ముఖ్యంగా thanks చెప్పుకోవాలి. అండ్ ఫైనల్గా ఇప్పుడైతే సినిమా సమ్మర్లో మీ ముందుకు రాబోతుంది, మీరు ఖచ్చితంగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు మనం కార్తిక్తో మాట్లాడదాం. వాళ్ళు ఈ మూవీలో చందు అనే లీడ్ క్యారెక్టర్ ప్లే చేశారు.
Hi everyone, my name is Karthik. మన rice mill మూవీలో చందు అనే క్యారెక్టర్ చేశాను. ముందుగా మన ప్రొడ్యూసర్స్కి, మా డైరెక్టర్ సార్కి చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే కొత్త వాళ్ళని ఇలా ఎంకరేజ్ చేస్తూ మా లాంటి వాళ్ళని ఎంతో మంచిగా నమ్మి సినిమాని తీసినందుకు చాలా thank you. First of all cinema present యూత్కి చాలా కనెక్ట్ అవుతుందండి. మెయిన్లీ మన సినిమా వచ్చేసి ట్వంటీ వన్ డేస్లో కంప్లీట్ అవ్వడం జరిగింది. దానికి రీజన్ వచ్చేసి మన మహేష్ గారు డైరెక్టర్ సార్. అది ఎంతో మాకు చాలా ఛాలెంజింగ్గా అనిపించింది. ఇంకా ఎంతో ఓపిక్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ సీన్స్ ఎక్స్ప్లెయిన్ సీన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన ఏడీస్ అందరూ ఎంతో సపోర్ట్ చేస్తూ మాకు మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. సినిమా త్వరలో మీ ముందుకు రాబోతుంది. మంచి సాంగ్స్ తోటి, మంచి ట్రైలర్ తోటి సమ్మర్లో మీ ముందుకు రాబోతున్నాం. Thank you.
ఇప్పుడు మనం లౌక్యతో మాట్లాడదాం. వాళ్ళు ఈ మూవీలో లీడ్ క్యారెక్టర్ ప్రసన్న అని ప్లే చేశారు.
Hi ma'am.
Hi, hello అండి, this is Loukya. నేను rice mill ఫిలింలో ప్రసన్న క్యారెక్టర్ చేశాను. అండ్ నాకు ఈ క్యారెక్టర్ త్రూ అవుట్ ఫిలిం నాకు చాలా నచ్చింది, క్యారెక్టరైజేషన్ కానీ. అండ్ ఈ నాకు ఆఫర్ ఇచ్చినందుకు మహేష్ సార్ అండ్ ఆ ప్రొడ్యూసర్స్కి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఈ మూవీ స్పెషాలిటీ ఏంటంటే షూటింగ్ ట్వంటీ వన్ డేస్లోనే కంప్లీట్ అయిపోయింది. And this is totally and youthful entertainer. మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను.
మనం ఇప్పుడు మేఘ్నాతో మాట్లాడదాం. వాళ్ళ ఈ మూవీలో విద్య అనే మెయిన్ క్యారెక్టర్ని ప్లే చేశారు.
Hello all, this is మేఘ్నా. Rice మిల్లో విద్య అనే క్యారెక్టర్ని ప్లే చేశానండి. అంతేకాకుండా నా క్యారెక్టరైజేషన్ వచ్చేసి చాలా చలాకీగా సరదాగా ఉంటుంది. అంతేకాకుండా ఇబ్బంది ఎలాంటి ఇబ్బంది లేకుండా పేరెంట్స్ మాట విని హ్యాపీగా మ్యారేజ్ లైఫ్ని ఎంజాయ్ చేసుకుంటూ ఉన్న ఊర్లోనే సెటిల్ అయిపోయి చాలా బాగుంటుందంటే క్యారెక్టరైజేషన్. అంతేకాకుండా మూవీ డైరెక్టర్ వచ్చేసి మహేష్ గారు. సో ఆయనతో జర్నీ చాలా బాగుంది అండ్ చాలా నీట్గా వెళ్ళిపోయింది. అంతేకాకుండా చాలా ఫ్రెండ్లీ నేచర్ అనమాట. And coming to co artist, అందరు కూడా చాలా ఒక కంఫర్ట్ జోన్ని ఏర్పాటు చేశారనమాట. సో రియల్ లైఫ్లో కూడా అంతే క్లోజ్గా ఉన్నాం. And thanks for this opportunity sir.
ఈ మూవీలో ఒక క్యారెక్టర్ ప్లే చేసిన మాయా మచ్చింద్ర గారితో వాళ్ళ ఎక్స్పీరియన్స్ గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. హాయ్ హాయ్ అండి, నా పేరు మాయమచంద్ర, ఆర్టిస్ట్ని. ఈ సినిమాలో rice mill అనే సినిమాలో నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చి నన్ను ప్రోత్సహించి బాగా యాక్ట్ చేసేలా నాకు ఎంకరేజ్ చేసిన డైరెక్టర్ సార్ మహేష్ సార్కు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే కో ఆర్టిస్టులు అందరూ కూడా లొకేషన్లో అందరూ ఫ్రెండ్లీగా బాగా హ్యాపీగా ఒక కుటుంబ సభ్యుల్లాగా మేమందరూ కలిసి యాక్ట్ చేయడం, షూటింగ్ చేయడం జరిగింది. ఈ సినిమా సమ్మర్లో రిలీజ్ అవబోతుంది. ప్రతి ఒక్కరూ మా బాగా మంచి సినిమా అండి ఇది. ప్రతి ఒక్కరూ ఆదరించి థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమాకు డిఓపి గారిగా చేసిన వాళ్ళు, మళ్ళా కో డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క యూనిట్లు అందరికీ, అలాగే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ సుధాకర్ గారికి కూడా చాలా చాలా హ్యాపీగా చెప్పగలుగుతున్నాను. ఈ సినిమా మంచి సబ్జెక్ట్ అండి, ఒక విలేజ్ సబ్జెక్టు. ఒక అమెరికా నుంచి వచ్చి విలేజ్లో జరిగే ఒక కంటెంట్ అయిన ఒక సబ్జెక్టు, మంచి సబ్జెక్టు. నాకు ఒక తెలిసి మంచిది, ఒక the best village content ఉన్న సబ్జెక్ట్ మూవీగా అవుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you so much. ఈ అవకాశం ఇచ్చిన మా సారు మహేష్ సార్కు once again thank you sir. I never forget your helping me. Thank you so much sir.
ఇప్పుడు మనం శ్రీ మహా ఆది కళాక్షేత్రం ప్రొడక్షన్ హౌస్ వాళ్ళ one of the producer Srinivas Saini గారితో ఈ మూవీ ఎక్స్పీరియన్స్ గురించి తెలుసుకుందాం. Hi sir.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ సాయిని. యా అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ సాయిని. I one of the producers for movie Rice Mill. Shri Mahadi Kalakshetram productions అనే బ్యానర్ ద్వారా ఈ మూవీ మీ ముందుకు తీసుకొస్తున్నాము. And director Mahesh and another producer Vamshi, we are all been good friends since long time. So so కొత్తగా ఏదైనా చేద్దామని అనుకున్నప్పుడు why can't we try for a movie అనుకున్నాము. సో మహేష్ గారు అద్భుతమైన కథ తీసుకొచ్చారు. సో కథ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, youth are the backbone of the city and villages, and villages are the backbone of the country. So ఈ చిన్న కాన్సెప్ట్ని చాలా అద్భుతంగా నరేట్ చేసి, దాని చుట్టూ ఒక స్టోరీ క్రియేట్ చేసి చాలా అద్భుతంగా ప్రజెంట్ చేశారు. సో ఇందులో ఫైవ్ సాంగ్స్ ఉన్నాయి అండ్ ఫైవ్ సాంగ్స్ కూడా చాలా అద్భుతంగా వచ్చాయి. అండ్ ఇంకా మహేష్ గారి పిక్చరైజేషన్ తోటి ఇంకా ఎలివేట్ అయ్యాయి songs. And please do watch this movie only in theatres, and please encourage us in making such further more movies like Rice Mill. Please do watch and encourage others to watch this movie only in theatres. Thank you.
ఇప్పుడు మనం వినోదిని గారితో మాట్లాడదాం. వాళ్ళు ఈ మూవీలో one of the main character play చేశారు. Hi ma'am.
Hi madam. మాకు rice mill మూవీలో మహేష్ సార్ మాకు చాలా ఎంకరేజ్ చేశారు. చాలా ఆ, కుటుంబ సభ్యుల్లాగా అందరినీ ఎంకరేజ్ చేసి మంచి మూవీ తీశారు. ఈ మూవీ తప్పకుండా చూడండి. ఆ, ఇంకా సార్ మహేష్ సార్ ఇలాంటి మూవీస్ చాలా తీయాలని కోరుకుంటున్నాం. Thank you sir, thank you.
Shri Mahadi Kalakshetram productions బ్యానర్పై నిర్మించిన చిత్రం rice mill. ఈ rice mill శరవేగంగా షూటింగ్ జరుపుకుని ఎడిటింగ్ ప్రాసెస్లో ఉంది. త్వరలో మీ ముందుకు రాబోతుంది ఈ సినిమా. ఈ సినిమా సారాంశం యువత జీవితంలో ఎలా స్ట్రగుల్స్ లేకుండా ముందడుగు వేయాలి, జీవితాన్ని ఎలా సార్థకం చేసుకోవాలనే కథాంశంతో రూపొందిన చిత్రం. ఈ చిత్రం మహేష్ గారు డైరెక్షన్ చేశారు. ఆ చిత్రంలో నేను కూడా ఓ తండ్రి పాత్ర చేయడం జరిగింది. ఈ చిత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆదరిస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
rice mill అంటేనే మనకి ప్రతి పల్లెటూరులో గుర్తుకొస్తుంది. rice mill అనేది ఎప్పటి నుంచో ఒక పల్లెటూరులో ఏంటి, అలాగే సిటీలో ఏంటి, నిజంగా ఆ పేరు ఎలా ఆలోచించారనేది నిజంగా మా మహేష్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ప్రతి యువత కూడా చూడవలసిన సినిమా అనమాట. ఆఖరికి చూశారు కదా, ఇంత యువత ఉంది, కానీ ఇక్కడేమో ఇంకో వరి ధాన్యం అంటే రైతుల గురించి. ఇప్పుడు రైతుల గురించి తీసిన ఏ సినిమా అయినా సరే సూపర్ డూపర్ హిట్ అండి ఖచ్చితంగా. ప్రతిదీ ఆలోచించి ఆలోచించి చేసే మా సుధాకర్ గారేంటి, అలాగే మహేష్ గారేంటి, అలాగే మా కోవిడ్ గారు, డైరెక్టర్ గారు, అలాగే మా మేనేజర్ గారు అందరూ కూడా దీన్ని నిర్మించి ఇప్పుడు మీ ముందు తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఎండాకాలంలో మంచి లోపలికి వెళ్ళి కూలింగ్ ఇచ్చే సినిమాయే rice mill.
ఈ రోజుల్లో అంటే మన హీరోలు హీరోయిన్లు, ఇందులో ఒక ముగ్గురు హీరోలు ఇద్దరు హీరోయిన్లు నటించారండి. ఇందులో నాకు కూడా ఒక మంచి ఛాన్స్ కల్పించినందుకు నిజంగా పేరు పేరున అందరికీ నేను ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటున్నాను. Thank you all. ఈ సినిమా విజయవంతమై ఇంకా నెక్స్ట్ ఎన్నో సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గోల్డ్ రెడ్డి.
శ్రీ మహా ఆది కళాక్షేత్రం ప్రొడక్షన్స్లో నిర్వహించిన ఈ మంచి చిత్రం అండి ఇది. సో దీన్ని నాకంటూ నేను ఇన్ని సినిమాలు చేసినా కూడా వన్ మంత్లో చాలా గ్రేట్గా ఫినిష్ చేశారు. యువతలు, తర్వాత తల్లి సెంటిమెంటు, తండ్రి, సో దేశం గురించి ఎంత బాగా చెప్పారండి మన సీఎం మహేష్ గారు. సో ఆయన ప్రొడ ఆయన ప్రొడ్యూసర్ గాను డైరెక్టర్ గాను మన మమ్మల్ని అందరినీ ఆదరించి ఎంతో మంచిగా, అసలు ఎంత బాగా అంటే టీం వర్క్ అంటే అసలు అందరూ కానీ చాలా ఎంకరేజ్ చేశారండి మమ్మల్ని. సో యువతకి ఈ జనరేషన్లో కావాల్సిన మంచి చిత్రం అండి ఇది. సో మేనేజర్ సుధాకర్ గారు, టీం మొత్తం చాలా కష్టపడ్డారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదం చెప్పుకుంటున్నాను. దాంట్లో నా క్యారెక్టరు మదర్ అండి, ఒక హీరోయిన్కి చాలా బాగా చేశారండి పిల్లలు అందరూ కొత్త వాళ్ళండి, హీరోయిన్ హీరోలు అందరూ, ఇద్దరు he four three members ఉన్నారండి హీరోయిన్స్. సో అందరు చాలా బాగా చేశారు. మీరందరూ ఈ యువతని మమ్మల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మన మీడియా మిత్రులకి చాలా చాలా మీ సపోర్ట్ ఉంటేనండి మేము పైకి వచ్చేది. దయచేసి ఇలాంటి జనరేషన్లో మీరు మంచి చిత్రాన్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you so much.
అందరికీ నమస్తే.
మేము బ్లాక్ అండ్ వైట్ బ్రదర్స్గా
మేమిద్దరం బ్లాక్ అండ్ బ్రదర్స్ రైస్ మిల్లులో బ్లాక్ అండ్ బ్రదర్స్గా మంచి క్యారెక్టర్ చేశామండి. ఈ అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ గారు మహేష్ గారికి ముందు thanks చెప్పుకోవాలి.
మహేష్ గారికి, అలాగే మన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ సుధాకర్ గారికి
ప్రొడ్యూసర్ గారు సుధాకర్ గారికి thank you. మరి ఈ rice mill ఒక యూత్ఫుల్ సబ్జెక్ట్ అండి. అంటే గత పల్లెటూరులో మూలాలు మూలాల నుంచి మన పట్టణాల వరకు కూడా ఈ ఇప్పుడున్న యువత ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళు తెలియజేసే చిత్రం అండి.
దాని దాన్ని తెలియజెప్పే చిత్రం అండి ఇది.
అందరూ మొత్తం కుటుంబ సమేతంగా చూడదగ్గ మంచి చిత్రం మా rice mill.
ఈ ఈ సమ్మర్కి గ్రాండ్గా రిలీజ్ అవుతుంది కాబట్టి థియేటర్లో, ఓటీటీలో అందరూ కలిసి చూడమని చెప్పేసి.
మరిన్ని పూర్తి వివరాలతో మరోసారి మేము ముందుకు వస్తామండి. మా black and white brothers.
Okay, thank you brothers, thank you.
Thank you.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకు నమస్కారం. మన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు సుధాకర్ గారు ఫోన్ చేశారు, ఫాదర్ క్యారెక్టర్ ఉంది rice mill అని. మన వాళ్ళందరూ చేశారని చాలా ఆనందపడి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు డైరెక్టర్ మహేష్ గారు నన్ను మామూలుగా ట్రీట్ చేయలేదండి. ఎక్కడున్నావా ఎన్నాళ్ళని అడిగారు. చాలా బాగా చేసావు ఫాదర్గా అని మెచ్చుకున్నారు.
ఆ, ఈ నా కొడుగ్గా క్యారెక్టర్ చేశాడు అబ్బాయి, ఆయన చాలా బాగా చేశాడు. నిజంగా నేను తండ్రిగా ఫీల్ అయ్యాను. నాకు ఎంతో ఆనందంగా ఉందండి. ఈ సినిమా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ కొట్టాలని కోరుకుంటున్నానండి. నమస్తే అండి.
హాయ్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు అందరికీ. ఆ, నేను rice mill మూవీలో చేశాను సర్పంచ్ క్యారెక్టర్. ఆ, లేడీ కోటాలో అంటే రావడం అంటే చాలా రేర్గా ఉంటుంది, మీకు అందరికి తెలిసిందే. లేడీ కోట అయినా కానీ ఆ, ఆధిపత్యం వచ్చేసి అందరిది మగవాళ్ళదే కాబట్టి అది మీకు కూడా తెలుసు అనుకుంటాను. ఆ, సో మమ్మల్ని అందరినీ ఆదరిస్తారని చెప్పి thank you.
ఇప్పుడు మనం రేవతి గారితో వాళ్ళ మూవీలో ప్లే చేసిన క్యారెక్టర్ గురించి తెలుసుకుందాం.
నేను rice mill మూవీలో మాస్టర్ గారికి వైఫ్ క్యారెక్టర్ చేశానండి. మూవీ అనేది చాలా బాగా వచ్చింది, చాలా బాగా కంప్లీట్ చేశాము. మీ ముందుకి ఈ సమ్మర్లో వస్తుంది. ఈ సమ్మర్లో ప్లీజ్ అందరూ మమ్మల్ని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.